పొగ పీల్చడం వలన వచ్చే వ్యాధులు, వాతావరణ కాలుష్యం వలన వచ్చే ఆరోగ్య సమస్యల గురించి చెప్పగలరా డాక్టర్ గారు?
పొగ పీల్చడం అంటే సిగరెట్ కానీ బీడీ కానీ పీల్చడం వచ్చే పీల్చడం వల్ల వచ్చే పొగ అని చెప్పచ్చు. ఈ విధంగా పొగ తాగడం వలన శరీరానికి కనీసం ఇరవై రకాల జబ్బులు వస్తుందని ఇప్పటి వరకు మనకి గణాంకాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఈ పొగ త్రాగడం వలన ఇంతకుముందు చెప్పినట్లు ఈ ఆస్తమా వ్యాధిగ్రస్తులకి ఆ వ్యాధి యొక్క లక్షణాలు ఎక్కువగా రావడము, తరచుగా రావడం జరుగుతుంది. ఇది ఒకటి. రెండవది, ఈ పొగ త్రాగే వాళ్ళు ఒక పది నుంచి ఇరవై పర్సెంట్ అంటే పదహైదు పర్సెంట్ వరకు ఈ ఆస్తమా లాగానే ఒక ఉబ్బసం వ్యాధిలాగా ఒకటి మొదటి నుంచి దగ్గు లేకపోతే గల్ల రావడము, ఎక్కువ నడిస్తే జ ఆయాసం రావడం ఇది జరుగుతూ ఉంటుంది. ఇది దీని పేరు వచ్చి మనకి సిఓపిడిని ఇంగ్లీష్లో ఇది చేస్తారు, క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మోనరీ డిసీజ్ అని. మన తెలుగులో దీన్ని దీర్ఘకాల శ్వాస నిరోధక వ్యాధిగా మనం చెప్పుకోవచ్చు. ఈ వ్యాధి యొక్క లక్షణాలు మొదట్లో కేవలం ఒక దగ్గు లేదంటే ఉదయం లేయంగానే గల్ల రావడము ఇవి మాత్రమే ఉంటాయి. కానీ క్రమంగా వీటిని మనం ఏ విధమైన నిర్లక్ష్యంతో ఏమి వైద్య సలహా తీసుకోకపోతే బీడీలు సిగరెట్లు ఏదైనా కానీ మనం తాగుతూనే ఉన్నామంటే ఈ వ్యాధి లక్షణాలు ముందుకు సాగుతూనే ఉంటాయి. ఈ వ్యాధి లక్షణాలు క్రమంగా వచ్చి తీవ్ర రూపంగా మార్చి ఆఖరికి నాలుగు అడుగులు కూడా మనం ఆయాసంతో నడవలేని పరిస్థితి కల్పిస్తుంది. ఈ వ్యాధి ఆస్తమా వ్యాధితో పోలిస్తే చాలా వరకు తీవ్రమైంది. ఎందుకంటే ఆస్తమా వ్యాధికి మనం మాత్రలే మనము చికిత్స తీసుకుంటే లక్షణాలు పూర్తిగా మనము అరికట్టవచ్చు, అంటే మనము సాధారణంగా జీవించవచ్చు. కానీ ఈ సిఓపిడి అన్న జబ్బు మాత్రము మనము మాత్రలు తీసుకున్నా కూడా పూర్తిగా మనము దాన్ని నయం చేయలేము. రెండవది, ఆ సిఓపిడి అన్నది మొదట ప్రారంభ దశలో సులభంగా మనము చికిత్స చేయవచ్చు, కానీ మనకు చా చాలా వరకు తీవ్ర సమయం గడిచిపోయిందంటే సంవత్సరాల తరబడి అవస్థపడి సరైన ట్రీట్మెంట్ తీసుకోకపోతే అది కొంచెము ప్రమాదకరం. ఇది పొగ త్రాగడం వల్ల వచ్చే సిఓపిడి అనేది నైంటీ తొంభై శాతము పొగ త్రాగే వాళ్ళలోనే కనబడుతుంది. కానీ పొగ త్రాగే వాళ్ళలో పది నుంచి పదహైదు పర్సెంట్ ఈ బా ఈ వ్యాధి బారిన పడతారు. మిగతా వాళ్ళకి ఎందుకు ఈ విధంగా జరగడం లేదు, వాళ్ళు బాగున్నారనే దానికి ఇప్పుడు పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. ఇంతవరకు ఖచ్చితమైన కారణం తెలియదు. ఈ వ్యాధి కూడా మనకి ముప్పై ఐదు నల నలభై ఏళ్ళ పైనే కనబడుతుంది. అంటే ఒక వ్యక్తి పద్దెనిమిది ఏళ్లలోనో ప ఇరవై ఏళ్ళకి కనుక పొగ త్రాగడం ప్రారంభిస్తే వెంటనే ఈ ఆరోగ్య సమస్యలు రావు. ఈ ఆరోగ్య సమస్యలు ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చినప్పుడు లేదా పదహైదు సంవత్సరాల తర్వాత వచ్చినప్పుడు వాళ్ళు ఈ సిగరెట్ బీడీ పొగ త్రాగడం వల్లనే ఇది వచ్చిందని వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు కొంతమంది ఒప్పుకోరు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు తాగుతామని ఇప్పుడే వచ్చింది. కానీ ఈ వ్యాధి లక్షణం ఆ విధంగానే ఉంటుంది. ఈ సిగరెట్ పొగ పీల్చడం అనేది పక్కన ఉన్న వాళ్ళు కూడా చేశారంటే వాళ్ళకు కూడా ఇదే విధమైన ప్రాబ్లం, అంటే ఆరోగ్య సమస్యలు వస్తాయి. దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే తరచుగా మనకు ఈ ఇన్ఫెక్షన్స్, అంటే నేను ఇంతకుముందు చెప్పాను వైరస్ ఇన్ఫెక్షన్స్ కానీ, దగ్గు, జ్వరము, ఆయాసము ఇవి రావడము, హాస్పిటల్ చుట్టూ మనం చిన్నపిల్లలు కూడా ఇంట్లో కనుక మనం పొగ తాగితే చిన్నపిల్లలకు కూడా ఈ శ్వాస సంబంధమైన వ్యాధులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా రెండవది క్యాన్సరు. క్యాన్సర్ అనేది ఎక్కువగా ఈ పొగ త్రా త్రాగే వాళ్ళనే ఎక్కువగా మనము చూస్తున్నాము. అందులో ముఖ్యమైనది ఊపిరితిత్తుకు సంబంధించిన క్యాన్సరు. అది పొగ పీల్చడం అనేది మనమే పీల్చినా లేదా పక్కన ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు అంటే భార్య కానీ పిల్లలు కానీ ఈ రిస్క్ మాత్రం ఎప్పుడూ ప్రమాదం ఉంటుంది. ఇంకొక ప్రా ఇది ఏమంటే పొగ త్రాగడం అనేది ఒక అలవాటుగా మారి అది సంవత్సరాల తరబడి అయితే శరీరంలో మనకి వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోతుంది. అంటే టీబీ లాంటి వ్యాధులు కూడా మనకి, అంటే అంటురోగాలు కూడా మనకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. మామూలు నేను ఇంతకుముందు చెప్పినట్టు ఈ న్యూమోనియా ఎక్కువ ఈ పొగ తాగే వాళ్ళు కొంచెం ఎక్కువ తీవ్రంగా వస్తుంది. ఇంక ఏ అలవాటుకు లేని ప్రత్యేకత ఈ ఈ పొగ తాగే వాళ్ళలో ఉండే ఉండే ఏంటంటే వాళ్ళకి ఏ శ్వాస సంబంధమైన వ్యాధులు తరచుగా వస్తాయి. వచ్చినవి వెంటనే మనకి ఉపశమనం వెంటనే లభించదు.